రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
గడిచిన కాలానికి వీడ్కోలు పలుకుదాం, శుభాలను ఇచ్చే కొత్త కాలాన్ని స్వాగతిద్దాం. ఈ ఏడాదిలోని రోజులన్నీ బంగారుమయం కావాలి, అందరము బాగుండాలి, అందులో మనముండాలి. గోదావరిఖని కార్మిక క్షేత్రంలోని శ్రోతలందరికీ గాంధీగిరి ఆత్మీయంగా అందిస్తుంది నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వార్తల్లోని ముఖ్య అంశాలు. ఈరోజు ఇక్కడ పెరిగిన కరోనా కేసులు, మళ్లీ కనిపించిన చిరుతపులులు, ఐకమత్యమే మహాబలం, ఎమ్మెల్యే చందర్ మార్నింగ్ వాక్. వివరాలు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ప్రమాద గంటికలు మోగుతున్నాయా? నిజమేననిపిస్తుంది. చాలామంది అస్వస్థతకు గురవుతున్నారు. ఈరోజు ఇక్కడ కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో 30 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరపగా 9 మందికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం పిఎస్సిలో 14 మందికి గాను ఒకరికి నిర్ధారణ వచ్చింది. బసంతనగర్ పిఎస్సిలో ఆరుగురికి, అంతర్గాం పిఎస్సిలో ఆరుగురికి ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. జనగామ యూపీఎస్సీలో 18 మందికి గాను ఒకరికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో 40 మందికి గాను నలుగురికి కరోనా ర్యాపిడ్ పరీక్షల్లో నిర్ధారణలు వచ్చాయి. రామగుండం యూపీఎస్సీలో ముగ్గురికి, లక్ష్మీపురం యూపీఎస్సీలో ఒకరికి, 5 ఇంక్లైన్ యూపీఎస్సీలో 11 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఇక్కడ 129 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా 15 మందికి కరోనా నిర్ధారణ వచ్చింది. ఈరోజు ఉదయం నగర శివార్లోని మల్కాపూర్ గ్రామ ఎఫ్సిఐ ఇంటెక్వెల్ సమీపంలో గోదావరి నదీ తీరాన రెండు చిరుత పులులు ప్రత్యక్షమయ్యాయి. ఈ చిరుతలు ఈ ప్రాంతంలో నడిచి వెళుతూ ఉండగా అక్కడి జాలర్లు చూశారు. అక్కడి నుంచి జాలర్లు తప్పించుకున్నారు. ఆ ప్రాంతానికి ఫారెస్ట్ అధికారులు చేరుకున్నారు. కనిపించిన అడుగులతో చిరుతలుగా వారు నిర్ధారించారు. ఇటీవల 2 ఇంక్లైన్ ఇసుక బంకర్, 11 ఇంక్లైన్ హాలర్ ప్రాంతం, జనగామ గ్రామ శివార్లో 3 ఇంక్లైన్ ప్రాంతంలో, జిఎం కాలనీ ప్రాంతాల్లో చిరుతలు కనిపించినట్లుగా తెలుస్తుండగా ఈ పరిస్థితి పారిశ్రామిక ప్రాంతంలో భయాందోళనలు నెలకొంటూ ఉన్నాయి. ఈ సందర్భంగా జాలరి చెప్పిన మాటలను విందాం.
6 గంటల నుంచి వచ్చిన మేము. ఆ తొవ్వకాడ వచ్చిన, జంగల్ నుంచి తొవ్వలు వచ్చిన. రెండు, రెండు మూడు చూసిన మేము.
రెండు.
రెండు.
రెండు పులులు.
మేము సైకిల్ ఆఫ్ చేసిన, సైకిల్ బంద్ చేసిన, బంద్ చేసి మేము అటు మళ్ళా ఆఫీస్ పోయిండు మేము. మళ్ళా మావాడు వచ్చిన, మా చచ్చా వచ్చిన మావాడు. అనకు చెప్పిన మళ్ళా ఇద్దరు పట్టుకో అటు
ఇద్దరు పట్టుకొని అటు ఉరికినాం.
ఐకమత్యమే మహాబలమని, సమిష్టిగా అభ్యుదయం సంఘటితంతోనే సాధ్యమవుతుందని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు Telangana medical health outsourcing contract employees అసోసియేషన్కు సంబంధించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే చందర్ గవర్నమెంట్ ఆసుపత్రిలో ఆవిష్కరించారు. గోదావరిఖని గవర్నమెంట్ ఆసుపత్రిలో ఈ కార్యక్రమం జరగగా ఇందులో mayor Bangi Anil Kumar, deputy mayor N Abhishekrao, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కంది శ్రీనివాసరెడ్డి, సంఘ బాధ్యులు శివ, సంపత్, ఐలయ్య, ప్రకాష్, వివేక్, మల్లేష్, శేఖర్ తదితరులు ఉన్నారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని స్మైల్ ప్లీజ్ లాఫింగ్ క్లబ్ నిన్న రాత్రి స్థానిక మార్కండేయ కాలనీలోని రెయిన్బో స్కూల్ ఆవరణలో నవ్వితే నవరత్నాల కార్యక్రమం నవ్వుల పువ్వులను పూయించింది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేశారు. సభ్యులు ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం మ్యాజిక్ రాజా చెప్పిన క్లారిటీ దామెర శంకర్, తానిపర్తి గోపాలరావు, పిఎస్ అమరేందర్, మూల శంకర్, చంద్రపాల్, సర్వే చెప్పిన నిజ జీవితంలో హాస్య సంఘటనలు కడుపుబ్బ నవ్వించాయి. ఇంకా ఈ కార్యక్రమంలో డ్యాన్స్ మాస్టర్ సందీప్, అదిల్, వేణుమాధవ్ తదితరులు పాల్గొన్నారు. రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ ఈరోజు రామగుండం నగరపాలక 9వ డివిజన్ పరిధిలోని జనగామ ఇతర ప్రాంతాల్లో మార్నింగ్ వాక్ చేపట్టారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే జీడీకే లెవెనింగ్ క్లైన్లో ఎమ్మెల్యే చందర్ టీబీజీకేఎస్ నిర్వహించిన గేట్ మీటింగ్లో మాట్లాడారు. Markandeya colony development welfare association ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మెల్యే కోరుకంటి చందర్కు వినతి పత్రాన్ని అందించారు. గోదావరిఖని మార్కండేయ కాలనీ మెయిన్ రోడ్డుగా రాజేష్ టాకీస్ నుండి ఇంద్రానగర్ వరకు రోడ్డు మధ్యలో డివైడర్ను నిర్మించకుండా చూడాలని, దీనికి సంబంధించిన టెండర్ను రద్దు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు తడిగొండ రాజలింగం, ప్రధాన కార్యదర్శి గడ్డం జానకిరాం, అధ్యక్షుడు లంబు సత్యనారాయణ రెడ్డి, రాజేశం, గుంపుల తిరుపతి, కాసర్ల రవి తదితరులు ఉన్నారు.
నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కంటి పాపలా మీ ముందుకొచ్చిన గోదావరిఖని లక్ష్మీనగర్లోని డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో శ్రీకాంత్ కంటి దవాఖానా అందరికీ అందిస్తోంది నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
Singareni director operation spa S Chandrasekhar, director finance PP N Balaram, director EM D సత్యనారాయణరావులు ఈరోజు మధ్యాహ్నం అన్ని ఏరియాల జీఎంలతో ఉత్పత్తి మరియు ఉత్పాదకత సంబంధించిన వీడియో కాన్ఫరెన్స్ను నిర్వహించారు. రక్షణతో కూడిన ఉత్పత్తి చేసి సంస్థ నెలవారీ నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను సాధించాలని, కరోనా నివారణ చర్యలను చేపట్టాలని, ఇప్పటివరకు కరోనా మహమ్మారి నివారణకు తీసుకున్న చర్యలను గురించి చర్చించారు. పలు విషయాలపై దిశానిర్దేశకం చేశారు, సమీక్ష జరిపారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో RG 1, 2, 3 ఏరియాల జీఎంలు కె నారాయణ, ఎం సురేష్, సూర్యనారాయణ, ఇతర అధికారులు ఉన్నారు. కేంద్ర వ్యవసాయ చట్టాలకు కేసీఆర్ మద్దతుగా యూటర్న్ నిర్ణయం తీసుకోవడం అప్రజాస్వామికమని, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎత్తివేత రైతు వ్యతిరేక చర్య అని, రైతు ప్రభుత్వం అని చెప్పి రైతుల నోట్లో మట్టి కొడుతున్న కేసీఆర్ ప్రభుత్వం నియంతగా వ్యవహరిస్తున్నదని, యథావిధంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను అమలు చేయాలని సిపిఐ రామగుండం నగర కార్యదర్శి కె కనకరాజ్, సహాయ కార్యదర్శి మద్దెల దినేష్ డిమాండ్ చేశారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.